Hi beautiful subscribers, welcome back to our channel అండి. ఈరోజు చిన్న మినీ లాగ్ అనమాట. మా వెడ్డింగ్ సందర్భంగా కేక్ అయితే కట్ చేసాము. ఆ వీడియో మీ అందరికీతో షేర్ చేసుకోవాలని, మాకు కూడా ఎప్పటికీ గుర్తుంటుందని వీడియో అయితే క్యాప్చర్ చేశానమాట. చాలా సింపుల్గా చాలా హ్యాపీగా జరుపుకున్నాము. వెనక మా చెల్లి స్ప్రే చేస్తుంది చూడండి. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కేక్ అయితే కట్ చేసామండి. ఎవరూ లేరు, మేము మాత్రమే కట్ చేసుకున్నాం. గ్రాండ్గా ఏమీ లేదు, చాలా సింపుల్గా చాలా హ్యాపీగా అయితే చేసుకున్నాం అనమాట. ఈవినింగ్ 6:30 అవుతుంది. ఇదిగోండి టైం అయితే 6:30 అవుతుంది అనమాట. ఈవినింగే కట్ చేసేసాం. తర్వాత బ్రహ్మోత్సవాలకైతే మేమైతే వెళ్ళామన్నమాట. అందుకనే నైట్ అయితే కట్ చేయకుండా ఈవినింగే కట్ చేసేసామన్నమాట మేము. వెనక మా అమ్మ కూడా ఉందండి, కూర్చొని ఉంది, కనిపించట్లేదు. వీడియో వేరే అక్కల వాళ్ళు తీశారనమాట. ఆ అక్క కూడా చూపిస్తాను. మేము మాత్రమే ఉన్నామన్నమాట, ఇంకెవరు వేరే వాళ్ళు ఎవరు లేరు. లాస్ట్లో కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నామన్నమాట. మా వెడ్డింగ్ యానివర్సరీ అయితే ఇలా అయితే సింపుల్గా హ్యాపీగా జరుపుకున్నాము. వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఈ వీడియో అందరికీ గుర్తుంటుంది, మా అందరికీ కూడా ఎప్పటికీ గుర్తుంటుందని వీడియో అయితే క్యాప్చర్ చేశామన్నమాట. వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. మా వెడ్డింగ్ యానివర్సరీ అయితే ఇలా అయితే జరిగిందనమాట ఈ ఇయర్ 2024లో. వీడియో ఇంతేనండి. నచ్చితే like and share and subscribe. Thank you for watching.